ఆత్మకూరు దళితుల సమస్యలను తెలుసుకున్నటకు సోమవారం గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో palnadu జిల్లా కలెక్టర్ సూరజ్ ధనుంజయ ఘనూరే పాల్గొన్నారు. జూన్ 25వ తేదీన macherla నియోజకవర్గ వర్గం దుర్గి మండలం ఆత్మకూరు గ్రామస్తులు macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సారథ్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు కలిసి వారి సాధక బాధల్ని విన్నపం ద్వారా విన్నవించుకున్నారు. వారి విన్నపాన్ని అర్థం చేసుకుని వారికి కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలను నెరవేర్చడానికి ఆ రోజున జాయింట్ కలెక్టర్ ఆత్మకూరుకు రావడం జరిగింది. బాధితులకు 25,000 రూపాయల ఆర్థిక సహాయం, నష్టపోయిన ఇళ్లకు హౌసింగ్ ద్వారా మరమ్మతులు చేయించడం, ఇల్లు లేని వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం, బాధితులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయడం, ఈ పనుల్ని నెరవేర్చడానికి నోడల్ ఆఫీసర్ నియమించడం, ఆయన ద్వారా సర్వే చేసి పనుల్ని ప్రారంభం చేయాలని చర్చించడం జరిగింది. దళితుల నుండి కొన్ని సమస్యల్ని తెలుసుకున్నారు. ఇండ్ల స్థలాల కోసం 110 మంది శిథిలావస్థలో ఉన్న 61 ఇండ్లను పునర్నిర్మాణం, 24 మందికి రేషన్ కార్డులు, 20 మందికి పెన్షన్, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని వారు వినతి పత్రం అందించారు. ఈ గ్రామసభలో RDO Muralikrishna, tahsildar Kiran Kumar, RI Yobu, SI Sudheer Kumar, VRO Padmavathi, panchayat AE Hanumantharao, దళితుల నాయకులు macherla మదర్, పేరువాల ఏసోబు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తమ ముందుకు రా. మిగతా వాళ్ళు మాట్లాడద్దు. మిగతా వాళ్ళు సరే.
రమ్మా, ఇక్కడ రా. మాట్లాడు. ఇక్కడ చూస్తున్నావు.
Drinking water bore ఉందా?
video
బోర్కి సంబంధించి బోర్ వాటర్ ట్యాంక్ ఉందా?
సైడ్ లేదు సార్, సందులో ఉంది. కట్టారు వాళ్ళు. ప్రాబ్లమ్స్ వల్ల ఎండాకాలం.
ఇప్పటికి కూడా కుళాయి ఆ సిస్టమ్ లేదు సార్ మా ఊర్లో. ఎస్సీ కాలనీలో కుళాయి ద్వారా మాకు వాటర్ నడిచే విధంగా మీరు
లేదు చెప్పు బాబు, లేదు చెప్పు, లేదు చెప్పు, లేదు చెప్పు.
కూడా కుళాయి సిస్టమ్ లేదు మాకు.
ఎట్లా?
మోటార్ అయితే ఉంది కానీ కుళాయి సిస్టమ్ లేదు ఇంటింటికి. అది ఆ ఒక్కరు కూడా కొంచెం చూడండి.
రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఉంటే నేను ప్రతి మంగళవారం, గురువారం మన దుర్గి తహసీల్దార్ ఆఫీస్లో ఉంటాను. ఒకవేళ మీ విఆర్ఓ ఇక్కడే ఉంటారు, ఆర్ఐ ఉంటారు కాబట్టి మీరు అర్జీ కొరకు ఇవ్వచ్చు. డాటర్ ల్యాండ్ కానీ, వెబ్ ల్యాండ్ కరెక్షన్స్ కానీ, పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ, ఏదైనా పూర్వార్జితాలు అట్లాంటివి ఏదైనా ఉంటే మీరు ముందు అర్జీ రూపంలో ఇవ్వండి, అవి రిజాల్వ్ చేస్తారు. ఇంకేదైనా స్కీమ్స్ సంబంధించి ఏదైనా ఉన్నా, ఒకవేళ ఇప్పుడు మీకు ఏదైనా గుర్తు రాకపోయినా తర్వాత అయినా సరే మా దృష్టిలో పెట్టండి, మేము జాయింట్ కలెక్టర్ గారికి పంపిస్తాం. ఓకేనా? సరే.
నుంచి మీకోసం వచ్చారు కాబట్టి మీరు ఏమైనా ఒకళ్ళిద్దరు భయపడకుండా మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏదైనా సమస్య ఉంటే ఒకళ్ళు ఇద్దరు ముందుకు రండి. అంటే మీ డ్వాక్రా సంబంధించి లోన్స్ కానీ ఆల్రెడీ ఇళ్ల స్థలాలకి ఆల్రెడీ.